హలో అండి, ఈరోజు మళ్ళీ ఏకాదశి సోమవారం వచ్చింది కదా, గుడికి వెళ్దామని రెడీ అయ్యాను. గుడికి వెళ్తున్నానండి. ఈరోజు అసలు శివాలయంకి వెళ్తానని చెప్పేసి ఏం లేదండి. అసలు ఈవేళ ఇంట్లో అభిషేకం చేద్దాము అని అనుకున్నాను. మార్నింగ్ అంతా సర్దాను కదా, పొద్దున్న నేను ఇంట్లో శివలింగంకి అభిషేకం చేయలేదు, మామూలుగా పూజ చేసాను అనమాట. ఇగోండి కింద పెట్టాను కదా, ఈరోజు దేవుడి గది శుభ్రం చేశాను. దీపం వెలుగుతుండగా కదపడం ఎందుకని ఇంకా గుడి నుంచి వచ్చాక చక్కగా దేవుడి గదిలో అన్నీ సర్దేస్తాను. ఇంకా శివయ్యకి ఇంట్లోనే కొంచెం బిల్వ పత్రాలతో పూజ చేసి దండం పెట్టుకొని ఈరోజు ఇంకా సింపుల్గానే పూజ చేశానండి. ఇంకా శివయ్యకి ఇగోండి బిల్వ పత్రాలు అవి తీసుకొని వెళ్తున్నాను. ఏదో ఫలం పత్రం తోయం అన్నారు కదండి, ఒట్టి చేత్తో వెళ్ళకూడదు. అది మాకు నేను ఎప్పుడు వెళ్ళే గుడే అందుబాటులో ఉంటుందండి, త్వరగా వెళ్ళి రావడానికి ఉంటుందన్నమాట. ఇంకా ఆ గుడికే నేను ఎక్కువ శాతం వెళ్తుంటాను. చూడాలి మరి శివయ్య ఇంకేదైనా గుడి చూపిస్తే ఆ గుడికి వెళ్తాను, లేదంటే ఎప్పుడు వెళ్ళే గుడికే వెళ్తానండి. బాయ్, గుడి నుంచి వచ్చాక కలుద్దాం.